అభయం ప్రజల ఏపీ న్యూస్ కి స్వాగతం. పిఠాపురం పట్టణం మహాపుణ్యక్షేత్రమైన శ్రీ కుక్కుటేశ్వర దేవస్థానం నందు బహిరంగ క్షమాపణ తెలిపిన మహాసేన రాజేష్ 2020లో జరిగిన విగ్రహాల ధ్వంసంలో నాకు హైందవ సోదరులకు అపార్థాలు చోటు చేసుకున్నాయి. తాను అప్పుడు సోషల్ మీడియాలో పరిశుభ్రత మాట్లాడిన మాట వాస్తవమేనని, కానీ ఆ వ్యాఖ్యలు ఒకరిద్దరిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు తప్ప హైందవ సమాజాన్ని ఉద్దేశించి చేసినవి కావన్నారు. బ్రాహ్మణ సంఘం తరఫున పొక్కులూరి రాజా దీనిపై సానుకూలంగా స్పందిస్తూ మేము ఎంతో పోరాడిన దానికి ఫలితం దక్కిందని, ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా చూసుకోవాలని అన్నారు.
నిజంగా అది మీరు రాజకీయంగా వాడుకోవచ్చు కూడా. ఆ విషయం మీద మీరు ఒక వేరే ఛానల్ తీసుకుని ఉంటే చాలా పెద్దగా ఇదైపోతుంది. కానీ వాస్తవాన్ని మాట్లాడినప్పుడు మాత్రం నిజంగా ఆ విషయాన్ని ఇది చేశాను. అంటే పిఠాపురంలో మేమెవరూ కూడా ఏ మతాన్ని కూడా కించపరచలేదు. కానీ మీకు ఇచ్చిన మేము అనుకున్నాం, మీకు వచ్చిన ఇన్ఫర్మేషన్ వల్ల, మీకు ఏమైనా తప్పుగా ఇచ్చిన ఇన్ఫర్మేషన్ వల్ల ఇక్కడ ఉన్న బ్రాహ్మణుల్ని ఇది అని అన్నారు. సరే, మీరు వాస్తవం తెలుసుకున్నారు, అది మాత్రం ఈ విషయం మాత్రం దానికైతే సంతోషిస్తున్నాను. ఎందుకంటే మీకు మీద మాకు ఏమి ప్రత్యేకంగా ఏది లేదు కదండి. అంటే అందుకే నేను చూసిన వీడియోలో మాత్రం 29 విగ్రహాలు
అంటే నేను ఆయన 5 అన్నారు, నేను 5 అనుకున్నాను.
సరే, ఇక్కడ వాళ్ళు అయితే మాత్రం ఎవరు కూడా వేరే మతస్థులు అయితే కించపరచలేదు.
ఏం లేదండి,
అంటే డే 1 అంటే ఉద్యమం డే 1 నుంచి డే ఎండింగ్ వరకు కూడా నేనే మొత్తం మా 100 బ్రాహ్మణ సంఘాలు, హిందూ సంఘాలు అందరం కూడా ఉన్నప్పుడు వేరే మతాలు అంటే ఇక్కడ వాళ్ళు మాత్రం, ఇక్కడ పిఠాపురం ఉన్న వాళ్ళు మాత్రం ఎవరు కూడా వేరే మతస్థులు కానీ వేరే మతస్థుల గురించి కానీ మాత్రం మాట అంటే నేను మీరు వీడియో పూర్తిగా చూశాను. నేను చూసిన దాంట్లో అన్నీ మీరు చాలా చక్కగా మీరు ఈ ప్రవీణ్ పాకడాల విషయంలో చాలా ఇంకా అది మేము ఇప్పుడు కలిసే మాట్లాడదాం అనుకున్నాం. మేము అయితే విషయం
ఫ్రీగా ఉంటారు సార్.
ఆయనకు వచ్చినటువంటి విషయం కాదు, ఎవరో చెప్పుంటారా, ఆయనకి ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా వెళ్ళలేదు.
అవునండి, నేను అప్పుడు విజయవాడలో ఉన్నాను సార్. అవునండి, అవును
మీ గురించి తెలిసింది నాకు వివరం, మీ వీడియోలు అవి చూస్తూ ఉంటాను, నేను ఫాలో అవుతూ ఉంటాను. ముందర వీడియోలు ఫాలో అయ్యాను. ఆ తర్వాత సరే రేపు వస్తున్నారు అన్నయ్య మాట్లాడదాం అన్నారు.
సార్.
మీరు చెప్పినటువంటి విషయానికి చాలా సంతోషం. పిఠాపురంలో ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కూడా మత కలహాలు అనేటువంటివి మా చరిత్ర పూర్వచరిత్ర అంటే మా ముత్తాతల కాలం నుంచి కూడా ఇక్కడ పూర్వీకుల నుంచి చూస్తూ ఉన్నాం, ఎప్పుడు చేయలేదు.
లేదు సార్.
పిఠాపురంలో పరమేశ్వరుడు కూడా రథోత్సవానికి మసీద్ దగ్గర రథోత్సవం మసీద్ దగ్గర ఇస్తారు ఆ కుక్కుటేశ్వర స్వామి. అందుకని ఎప్పుడు మత కలహాలు అనేటటువంటి పిఠాపురంలో లేవు. అన్ని మతాలని కూడా సమానంగా చూస్తాం, గౌరవిస్తాం. కావున అందరూ కూడా మా హిందూ ధర్మాన్ని కూడా దయచేసి గౌరవించి మమ్మల్ని ఇచ్చేయవలసిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు అందరూ తెలుసుకున్నప్పుడు ఎవరన్నా అంటే ఒక సైడ్ మాట్లాడేటప్పుడు అనుకుంటాం సార్.
అవును
కాకపోతే పూర్తి వివరాలు తెలిసిన తర్వాత ఇప్పుడు నేను నిన్న చెప్పినట్టు తప్పులు చేసేవాళ్ళు, రెచ్చగొట్టేవాళ్ళు రెండు వర్గాల్లోనే ఉంటున్నారు.
అవునండి, అవును
ఇప్పుడు నేను మిమ్మల్ని ఎవరిని ఏ వీడియోలోని చూడలేదు, ఏ క్రిస్టియన్ని ఏ ముస్లింని తిట్టిన మొహాలు కూడా కాదు ఎవరి.
అవునండి,
కానీ అలా తిట్టేవాళ్ళు మన తరపున ఉన్నవాళ్ళు అంటే అలా ముసుగేసుకుంటారు. క్రిస్టియన్ తరపున ఒక ముసుగేసుకుని ఇంకొకడు వస్తాడు. ఇప్పుడు అదే జరిగింది సార్, అంతకుముందు కూడా అదే జరిగింది. అంటే నిజంగా తెలియదు, నేను కూడా అపార్థం చేసుకున్నాను. అయితే వాస్తవానికి ఇంకా జరిగిన దాన్ని మనం మళ్ళీ అనకూడదు కానివ్వండి.
అవును,
అయితే ఆ జరిగిన విషయానికి మాత్రం ఖచ్చితంగా మీ అందరికీ నేను ఎన్నిసార్లు కనపడినా కానీ నేను మిమ్మల్ని పలకరించాలి, మీతో మాట్లాడాలి.
తప్పకుండా.
నేనైతే ఆ పరిచయం కూడా కోరుకుంటున్నాను సార్. దయచేసి క్షమించండి నన్ను జరిగిందని సార్. సార్
అవును.
నిజంగా అది మీరు రాజకీయంగా వాడుకోవచ్చు కూడా. ఆ విషయం మీద మీరు ఒక వేరే ఛానల్ తీసుకుని ఉంటే చాలా పెద్దగా ఇదైపోతుంది. కానీ వాస్తవాన్ని మాట్లాడినప్పుడు మాత్రం నిజంగా ఆ విషయాన్ని ఇది చేశాను. అంటే పిఠాపురంలో మేము ఎవరో కూడా ఏ మతాన్ని కూడా కించపరచలేదు. కానీ మీకు ఇచ్చిన మేము అనుకున్నాం, మీకు వచ్చిన ఇన్ఫర్మేషన్ వల్ల, మీకు ఏమైనా తప్పుగా ఇచ్చిన ఇన్ఫర్మేషన్ వల్ల ఇక్కడ ఉన్న బ్రాహ్మణుల్ని ఇది అని అన్నారు. సరే, మీరు వాస్తవం తెలుసుకున్నారు, అది మాత్రం విషయం మాత్రం దానికైతే సంతోషిస్తున్నాను. ఎందుకంటే మీకు మీద మాకు ఏమి ప్రత్యేకంగా ఏది లేదు కదండి. అంటే అందుకే నేను చూసిన వీడియోలో మాత్రం 29 విగ్రహాలు
తెలియదు. అంటే నేను ఇంటర్వ్యూ చూసినప్పుడు ఇంకా నేను ఫోన్ మాట్లాడాను. ఆయన ఐదు అన్నారు, నేను ఐదు అనుకున్నాను.
సరే, ఇక్కడ వాళ్ళు అయితే మాత్రం ఎవరు కూడా వేరే మతస్థులు అయితే కించపరచలేదు.
ఏం లేదండి,
అంటే డే వన్ అంటే ఉద్యమం డే వన్ నుంచి డే ఎండింగ్ వరకు కూడా నేనే మొత్తం మా 100 బ్రాహ్మణ సంఘాలు, హిందూ సంఘాలు అందరం కూడా ఉన్నప్పుడు వేరే మతాలు అంటే ఇక్కడ వాళ్ళు మాత్రం, ఇక్కడ పిఠాపురం ఉన్న వాళ్ళు మాత్రం ఎవరు కూడా వేరే మతస్థులు కానీ వేరే మతస్థుల గురించి కానీ మాత్రం మాట అంటే నేను మీరు వీడియో పూర్తిగా చూశాను. నేను చూసిన దాంట్లో అన్నీ మీరు చాలా చక్కగా మీరు ఈ ప్రవీణ్ పాకడాల విషయంలో చాలా ఇంకా అది మేము ఇప్పుడు కలిసే మాట్లాడదాం అనుకున్నాం. మేము అయితే విషయం
సార్ వస్తానండి.
ఆయనకు వచ్చినటువంటి విషయం కాదు, ఎవరో చెప్పుంటారా, ఆయనకి ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా వెళ్ళలేదు.
అవునండి, నేను అప్పుడు విజయవాడలో ఉన్నాను సార్. అవునండి, అవును
మీ గురించి తెలిసింది నాకు వివరం, మీ వీడియోలు అవి చూస్తూ ఉంటాను, నేను ఫాలో అవుతూ ఉంటాను. ముందర వీడియోలు ఫాలో అయ్యాను. ఆ తర్వాత సరే రేపు వస్తున్నారు అన్నయ్య మాట్లాడదాం అన్నారు. మీరు చెప్పినటువంటి విషయానికి చాలా సంతోషం. పిఠాపురంలో ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కూడా మత కలహాలు అనేటటువంటివి మా చరిత్ర పూర్వ అంటే మా ముత్తాతల కాలం నుంచి కూడా ఇక్కడ పూర్వీకుల నుంచి చూస్తూ ఉన్నాం, ఎప్పుడు చేయలేదు. పిఠాపురంలో పరమేశ్వరుడు కూడా రథోత్సవానికి మసీద్ దగ్గర రథోత్సవం మసీద్ దగ్గర ఇస్తారు ఆ కుక్కుటేశ్వర స్వామి. అందుకని ఎప్పుడు మత కలహాలు అనేటటువంటి పిఠాపురంలో లేవు. అన్ని మతాలని కూడా సమానంగా చూస్తాం, గౌరవిస్తాం. కావున అందరూ కూడా మా హిందూ ధర్మాన్ని కూడా దయచేసి గౌరవించి మమ్మల్ని ఇచ్చేయవలసిందిగా కోరుతున్నాం.
ఎప్పుడు అందరూ తెలుసుకున్నప్పుడు ఎవరన్నా అంటే ఒక సైడ్ మాట్లాడేటప్పుడు అనుకుంటాం సార్.
అవును,
కాకపోతే పూర్తి వివరాలు తెలిసిన తర్వాత ఇప్పుడు నేను నిన్న చెప్పినట్టు తప్పులు చేసేవాళ్ళు, రెచ్చగొట్టేవాళ్ళు రెండు వర్గాల్లోనే ఉంటున్నారు.
అవునండి, అవును,
ఇప్పుడు నేను మిమ్మల్ని ఎవరిని ఏ వీడియోలోని చూడలేదు, ఏ క్రిస్టియన్ని ఏ ముస్లింని తిట్టిన మొహాలు కూడా కాదు మీ ఎవరి.
అవునండి,
కానీ అలా తిట్టేవాళ్ళు మన తరపున ఉన్నవాళ్ళు అంటే అలా ముసుగేసుకుంటారు. క్రిస్టియన్ తరపున ఒక ముసుగేసుకుని ఇంకొకడు వస్తాడు. ఇప్పుడు అదే జరిగింది సార్, అంతకుముందు కూడా అదే జరిగింది. అంటే నిజంగా తెలియదు, నేను కూడా అపార్థం చేసుకున్నాను. అయితే వాస్తవానికి ఇంకా జరిగిన దాన్ని మనం మళ్ళీ అనకూడదు కానివ్వండి.
అవును,
అయితే ఆ జరిగిన విషయానికి మాత్రం ఖచ్చితంగా మీ అందరికీ నేను ఎన్నిసార్లు కనపడినా కానీ నేను మిమ్మల్ని పలకరించాలి, మీతో మాట్లాడాలి.
తప్పకుండా.
నేనైతే ఆ పరిచయం కూడా కోరుకుంటున్నాను సార్. దయచేసి క్షమించండి నన్ను జరిగిందని Sir sir.
జై శ్రీరామ్. 2020లో జనవరి 21న పిఠాపురంలో 29 విగ్రహాలు పైగా అన్యమతస్తులు ధ్వంసం చేయడం జరిగింది. ఈ విషయంపై హిందూ సంఘాలు, పురోహిత సంఘాలన్నీ కూడా రోడ్లెక్కి ధర్నా చేయడం జరిగింది. ఎవరైతే ధ్వంసం చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి ఆ రోజు మేమందరం కూడా భారీ ఎత్తున ధర్నాలు కూడా నిరసనలు వ్యక్తం చేయడం జరిగింది. ఇదే సందర్భంగా రాజేష్ మహాసేన అనే ఆయన మరి ఆ రోజు హిందూ సమాజాన్ని, బ్రాహ్మణుల్ని కించపరుస్తూ మాట్లాడిన దానికి యావత్తు సమాజం అంతా కూడా చాలా బాధపడింది. మేము ఆ విగ్రహాలు ధ్వంసం జరిగి మేము బాధపడుతుంటే ఈయన కాంట్రవర్సీగా బ్రాహ్మణులు కించపరుస్తూ మాట్లాడడం అనేది చాలా బాధ కలిగించింది ఆ రోజు. ఆ ఈవెన్ 2025 ఇప్పుడు ఈరోజు పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి పాదగయ పుణ్యక్షేత్రం దగ్గరికి రాజేష్ మహాసేన ఆయన వచ్చి యావత్తు బ్రాహ్మణులందరికీ కూడా క్షమాపణ చెప్పడం జరిగింది. అలాగే హిందువులందరికీ కూడా క్షమాపణ చేయడం జరిగింది. ఆ రోజు నేను నాకు వచ్చిన రాంగ్ ఇన్ఫర్మేషన్ వల్ల, నాకు చెప్పిన రాంగ్ గైడెన్స్ వల్ల నేను అలా మాట్లాడాను. కానీ నాకు ఎవరి మీద ఎటువంటి కక్షపూరితమైంది కానీ లేకపోతే ఎవరికి ఎటువంటిది కూడా నాకు లేదు. అందరం కూడా కలిసి ఉండాలి తప్ప ఆ రోజు వచ్చి నాకు రాంగ్ డిసిషన్ అలా మాట్లాడి నా తప్పు నేను తెలుసుకున్నానని చెప్పి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు ఎదుర్కొంటానే బ్రాహ్మణ సంఘాలందరికీ కూడా హిందూ సమాజానికి అందరికీ కూడా క్షమాపణ చెప్పడం జరిగింది. దీన్ని మేము స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ఆయన తప్పు ఆయన తెలుసుకుని సాక్షాత్తు శివయ్య ముందుకు వచ్చి బ్రాహ్మణులందరికీ కూడా క్షమాపణ చెప్పడం జరిగింది. దీన్ని మేము స్వీకరిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. మేము ఈ విషయాన్ని అందరికీ కూడా సమాజ మీడియా మిత్రుల ద్వారా అందరికీ కూడా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.
Okay sir, okay. అందరికీ జై భీమ్. నేను రాజేష్ మహాసేన్ అండి. గతంలో 2020లో ఇక్కడ పిఠాపురంలో ఒక వ్యక్తి విగ్రహాలని దాదాపు 20 విగ్రహాలని, 28 విగ్రహాలను ధ్వంసం చేసిన ఘటనలో అప్పుడు కొన్ని అపార్థాలు చోటు చేసుకున్నాయండి. ఎప్పుడైతే ఎవడో గుర్తు తెలియని వ్యక్తి ఆ విగ్రహాలను ధ్వంసం చేశాడని ఎవరినో ఒకరిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసినప్పుడు అప్పుడు మేము సోషల్ మీడియాలో ఇలాంటి వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలంటేనే మాట్లాడాం, సమర్థించాం, అతని అరెస్ట్ను కూడా సమర్థించాం. అయితే తర్వాత ఒకరిద్దరు వాళ్ళు చేసిన వ్యాఖ్యల వల్ల అప్పుడున్న కోపంలో, అప్పుడున్న ఉద్రేకంలో నేను కూడా కొన్ని వ్యాఖ్యలు కొంచెం పరుష పదజాలంతో మాట్లాడానండి. నిన్న కూడా సోషల్ మీడియాలో చెప్పాను అది. అయితే అప్పుడు నేను ఒకళ్ళిద్దరి గురించి మాట్లాడితే అది ఎంటైర్ సమాజాన్ని ఇబ్బంది పడేలా, బాధ పెట్టేలా ఉన్న వ్యాఖ్యలే. అప్పుడు నా మీద వారు పెద్దలు కేసు కూడా పెట్టడం జరిగింది. అయితే నేను అప్పుడైతే ఓకే అనుకున్నాను, సరే వాళ్ళు మనల్ని అన్నారు, మనం వాళ్ళని అన్నాం, కేసు పెడితే పెట్టనీళ్ళు అనుకున్నాను. కానీ కొన్ని రోజుల తర్వాత వాస్తవాలు తెలుసుకున్నాక నేను మాట్లాడింది ఎవరో ఇద్దరు మాట్లాడితే దానికోసం టోటల్ సమాజాన్ని మన వాళ్ళు మాట్లాడడం కరెక్ట్ కాదని నాకు అనిపించింది. అయితే ఇప్పుడు కేసు కూడా కోర్టులో ఉన్నప్పుడు వారే పెద్దలు పెద్ద మనసుతో లేదు మేము అది రాజేష్ ఒకప్పుడు మాట్లాడిన మాటలు వేరు, ఇప్పుడు ఆయన పద్ధతి వేరు కాబట్టి మేము కేసు విత్డ్రా చేసుకుంటున్నామని చెప్పడం జరిగింది.
కేసు విత్డ్రా చేసుకోవడానికి వారు ముందుకు వచ్చిన కారణంగా ఈ రోజున వారిని పర్సనల్గా కలిసి మరొకసారి క్షమాపణ చెప్పాలనిపించింది నాకు. అనిపించి నేను వారితో మాట్లాడడం జరిగింది. పెద్దలు ఒకవేళ తెలియని యువరక్తంలో ఒకవేళ ఏదన్నా ఆవేశంగా మాట్లాడినా, మీ మనసు నొప్పించినా మీరు దయచేసి అదేమి మనసులో పెట్టుకోకండి. పెద్ద మనసు చేసుకుని మాలాంటి వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా మీ అందరి ఆశీస్సులు కావాలి మాకని చెప్పి వారిని అడగడం జరిగింది. వారు అందరూ కూడా అసలు చాలా ఇష్టంగా ఏదో సొంత పిల్లోడిని దగ్గర తీసుకున్నట్టే తీసుకున్నారు. మరొకసారి ఈ పిఠాపురంలోనే కాదు, ఆంధ్ర తెలంగాణలో ఉన్న బ్రాహ్మణ సోదరులందరికీ అలాగే హిందూ సోదరులందరికీ కూడా హృదయపూర్వక క్షమాపణలు తెలియజేస్తున్నాం. ఒకప్పుడు ఎప్పుడో తెలియని వయసులోనో లేకపోతే తెలియని సందర్భాల్లో మేము మాట్లాడిన మాటలకి ఇక నుండి ఎప్పుడు కూడా మతాల వారీగా వేరువేరుగా కాకుండా అందరూ ఒకటిగా, తప్పులు చేసేవాళ్ళు అన్ని మతాల్లో ఉంటారు, అన్ని కులాల్లో ఉంటారు, కానీ అందరూ సమానంగా అందరూ మంచిగా కలిసిమెలిసి ఉండాలని కోరుకునే వ్యక్తులు. కాబట్టి ఈరోజు వచ్చిన ఈ మీడియా మిత్రులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
పరమ పవిత్రమైనటువంటి పిఠాపురం క్షేత్రంలో గత ప్రభుత్వ హయాంలో 2020 జనవరి నెలలో పిఠాపురం పశువుల సంత దగ్గర ఉన్నటువంటి లైన్గా క్షేత్రాల్లో లైన్గా ఉన్నటువంటి గుళ్ళల్లో పరమ పవిత్రమైనటువంటి దేవాలయాలు, వినాయకుడి గుడి, అదేవిధంగా ఆంజనేయ స్వామి గుడి, ఇది అదేం లేదు, లైన్గా 21 విగ్రహాలని ధ్వంసం చేయడం జరిగింది. ఈ విషయం గురించి మొట్టమొదటిగా శ్రీ ఉమా కుక్కుటేశ్వర బ్రాహ్మణ పురోహిత సంక్షేమ సంఘం, అదేవిధంగా మన హైందవ సేన వీళ్ళందరూ కూడా కలిసి రోడ్డు మీద చాలా విషయాల్లో అందరూ కూడా గొడవ పడడం జరిగింది. ఈ విషయాన్ని 2020లో మనం చాలా తీవ్రతరం చేసాం. పురోహిత సంఘాలు, మన పిఠాపురం పురోహిత సంఘాలే కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా అనేకమైన పురోహిత సంఘాలు అందరూ కూడా వచ్చారు. హైందవ కమిటీ సేన వారు అందరూ కూడా వచ్చారు. హిందూ సంఘాల వారు అందరూ కూడా వచ్చారు. అయితే ఈ విషయం గురించి అప్పట్లో రాజేష్ మహాసేన అనేటువంటి ఒక వ్యక్తి బ్రాహ్మణ సంఘాల గురించి, అదేవిధంగా ఈ హైందవ కమిటీల గురించి చాలా కించపరుస్తూ మాట్లాడడం, ఆయనకు వచ్చినటువంటి రాంగ్ ఇన్ఫర్మేషన్ వల్ల ఆ విధంగా జరిగింది. అయితే ఆ విషయాన్ని బ్రాహ్మణ సంఘాలు, అదేవిధంగా హైందవ సంఘాలు అందరూ కూడా చాలా బాధపడి 2020లో చివరిలో కోర్టులో వేయడం జరిగింది. దాన్ని 2021లో కోర్టు స్వీకరించింది. 2021 నుంచి 2025 వరకు కూడా ఈ 4 సంవత్సరాలు కోర్టులో అనేకమైనటువంటి వాదనలు జరిగాయి. అయితే వచ్చినటువంటి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఏమైతే ఉందో దానివల్ల నేను ఈ విధంగా తప్పుగా మాట్లాడానని చెప్పేసి రాజేష్ మహాసేన గారు తెలుసుకుని ఈ రోజుని పరమ పవిత్రమైనటువంటి పాదయాత్ర క్షేత్రం దగ్గరికి పిఠాపురం వచ్చి మన హైందవ సేనకి, అదేవిధంగా పురోహితులకి, బ్రాహ్మణులకి అందరికీ కూడా నాకు వచ్చినటువంటి రాంగ్ ఇన్ఫర్మేషన్ వల్ల ఈ విధంగా తప్పుగా మాట్లాడడం జరిగింది, దయచేసి అందరూ కూడా ఈ విషయంలో నన్ను క్షమించగలరు అని చెబుతూ ఇక మీదట మనందరం కూడా కలిసి ఉందామని చెబుతున్నారు. ఇది చాలా ఆనందించదగ్గ విషయం, హర్షింపదగ్గ విషయం. ఈ విషయాన్ని మేమందరం కూడా స్వాగతిస్తున్నాం. పిఠాపురంలో ఇప్పటివరకు కూడా పిఠాపురం చరిత్రలో ఏ విధమైనటువంటి మత విద్వేషాలు కానీ మత కలహాలు కానీ ఇప్పుడు కూడా లేవు. ఒకరినొకరిని గౌరవించుకుంటూ చాలా ముందుకు సాగుతున్నాం. ఇదే విషయాన్ని మేము కూడా ఆయనకు తెలియజేయడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ కూడా పిఠాపురంలో ఉన్నటువంటి హిందువులు అందరూ కూడా, పిఠాపురంలో ఉన్నటువంటి బ్రాహ్మణులు, హిందూ సోదరులు అందరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ రాజేష్ మహాసేన గారి మీద ఇక మీదట ఏ విధమైనటువంటి ఫేస్బుక్లో కానీ స్టేట్మెంట్లు కానీ ఏ విధమైనటువంటి కూడా ఇవ్వద్దు దయచేసి. ఆయన మనకి క్షమార్పణ చెప్పడం జరిగింది, మనందరం కూడా కలిసి ఉందామని చెప్పడం జరిగింది. కావున అందరూ కూడా కలిసి ఉందాం, హైందవ ధర్మాన్ని ముందరకు తీసుకెళ్దాం, పిఠాపురం యొక్క వృద్ధిని ముందరకు తీసుకెళ్దాం. జై శ్రీరామ్.